ఫిబ్రవరి ఇరవై నాలుగు మనకేంటంటేనండి పౌర్ణమి. ఇది చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేస్తారో వారి జీవితం మారిపోతుంది. వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వారికి కావలసినంత సంపద వారి సొంతమవుతుంది అని కూడా చెప్పడం జరుగుతుందనమాట. కాబట్టి ఏంటంటేనండి ఫిబ్రవరి చక్కగా ఇరవై నాలుగవ తేదీ మనకు శనివారముతో కూడి పౌర్ణమి రావటం చాలా విశేషం. ఈ పౌర్ణమి తిథి రోజున మీరు ఈ చిన్న పరిహారం చేయండి. నార్మల్గా పచ్చకర్పూరంతో ఇలా చేసుకోవటం వల్ల, పచ్చకర్పూరాన్ని ఈ ప్రదేశంలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ధనానికి లోటు అనేది ఉండదు. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. చాలా మందికి కూడా డబ్బు లేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ధనం రావటం లేదు, ధనానికి అంటే సంబంధించిన సమస్యతో బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకేంటంటేనండి ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి ఏదో ఒక శక్తి ఉంటుందన్నమాట. అలాగే కాకుండా పౌర్ణమి ఎప్పుడు కూడా పవర్ఫుల్గానే వస్తుంది అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కర్పూరంతో ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుందన్నమాట. డబ్బు లేదు, డబ్బు రావటం లేదు, డబ్బుకు సంబంధించి మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాము, డబ్బు ఎందుకు రావటం లేదో మాకు అర్థం కావటం లేదని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. పౌర్ణమి తిథి రోజున పచ్చకర్పూరంతో పరిహారం చేస్తే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు కర్పూరంతో మనం ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మనం పచ్చకర్పూరంతో చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కర్పూరం ఏంటంటేనండి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టకరమైనది కదా. మనకు శనివారం పౌర్ణమి తిథి కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలగాలన్నా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత సంపద ఆ తల్లి మనకు ప్రసాదించాలన్నా సరేనండి, ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఎందుకంటే గ్రంథాల్లో పచ్చకర్పూరం పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. పచ్చకర్పూరంతో కొన్ని పరిహారాలను కనుక మనం ఆచరించినట్టయితే చాలా మంచి అద్భుతాలను మనం చూడగలుగుతాము. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి తీరిపోవటానికి ఈ పచ్చకర్పూరం పరిహారాలు అనేవి చాలా చక్కగా సిద్ధిస్తాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకు ధనం ఆకర్షించబడాలన్నా సరేనండి కర్పూరం పరిహారం అనేది ఖచ్చితంగా పౌర్ణమి తిథి రోజున చేయండి. ఇప్పుడు వచ్చే ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ శనివారంతో కూడి వస్తున్న పౌర్ణమి చాలా పవర్ఫుల్. ఈ పౌర్ణమి తిథి రోజున ఏంటంటే కర్పూరాన్ని ఈ నాలుగు చోట్ల పెట్టుకోవడం వల్ల, కర్పూరంతో ఇలా చేయటం వల్ల ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. పౌర్ణమి తిథి రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే చక్కగా లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ రోజు తప్పకుండా అండి స్నానం ఆచరించాలి. అంటే స్నానం చేసిన తర్వాత ఏంటంటే తప్పకుండా మీరు ఏంటంటేనండి ఉతికిన బట్టల్ని ధరించండి. ఈ రోజు పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే పౌర్ణమికి మీకు ఎలాంటి కీడనేది జరగదు, చెడనేది ఉండదనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఈ రోజును మీరు మర్చిపోకుండా చక్కగా మీరు అంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని పనులు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటాం కదా. అలా పూజ చేసేటప్పుడు ఏంటంటే లక్ష్మీదేవికి చక్కగా ఏంటంటే ఆవు నేతితో దీపం పెట్టండి, లేదంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చెయ్యండి. శనివారం కలిసి వచ్చింది కదా, ఒకవేళ పిండి దీపారాధన చేయటం కుదరకపోతే నార్మల్ దీపం లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి, లేదంటే దేవతల దేవుళ్ళ పటాలు అందరి పటాలు ఉంటాయి కాబట్టి పెట్టేసుకోవచ్చు. ఆవు నెయ్యితో పెడితే చాలా మంచిదనమాట. అలా పెట్టేసి దీపం ఏంటంటేనండి దీపంలో ఒక యాలక్కాయని వేసేయండి, సరిపోతుంది. ఇక అనంతరం ఏంటంటే కనుక అందరిళ్ళల్లో పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం అనేది ఏంటంటేనండి శక్తివంతమైన పదార్థం అని చెప్పొచ్చు. పచ్చకర్పూరం ఏంటంటే మనం చాలా వరకు కూడా ఆహార పదార్థాలలో కూడా పచ్చకర్పూరాన్ని వేస్తారు. అంటే తిరుపతి లడ్డూలో కూడా పచ్చకర్పూరం వేస్తారు. మనం కొన్ని చేసే నైవేద్యాలలో కూడా కొంచెం పచ్చకర్పూరం వేస్తాము. ఎందుకంటే పచ్చకర్పూరం వాసన అనేది చాలా చాలా బాగుంటుంది. పచ్చకర్పూరం ఏంటంటే దైవానికి నివేదన అవుతుంది అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి పచ్చకర్పూరంతో చక్కగా ఈ పరిహారం చేయండి. అలాగే కాకుండా ఈ పౌర్ణమి తిథి రోజున ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం మీరు బయటికి వెళ్తున్నారు, పౌర్ణమనే కాదు ఏదైనా ముఖ్యమైన పని కోసం మీరు బయటికి వెళ్తున్నారు, ఏదైనా సరే అది పెద్ద పని అంటే డబ్బుకు సంబంధించిన పని కావచ్చు, ఇంకా ఏదైనా సరే కోర్టుకు సంబంధించిన పని కావచ్చు, లేదంటే వివాహానికి ఉద్యోగానికి సంబంధించిన పని కావచ్చు. ఆ పనుల కోసం మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే కనుక ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఆవు నేతిలో పచ్చకర్పూరాన్ని ముంచి ఆ కర్పూరంతో ఏంటంటే చక్కగా మీరు అంటే వెళ్ళే పని జరగాలనేసి ఏంటంటే కనుకనండి ఆ కర్పూరంతో అంటే దైవానికి అంటే దేవుడికి ఇష్ట దైవానికి హారతి ఇచ్చి వెళితే ఖచ్చితంగా ఏంటంటే మీరు వెళ్ళే పని చక్కగా పూర్తవుతుంది. మంచి విజయంతో మీరు తిరిగి ఇంటికి రావటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే పచ్చకర్పూరాన్ని అండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి. ఇవేంటంటే పది రూపాయల షాప్లో నార్మల్గా షాప్స్లో ఇవి దొరుకుతూ ఉంటాయి, తెచ్చుకోండి. ఇలాంటి బాక్సులు ఏంటంటేనండి ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలన్నమాట. ఇవి మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి, అద్భుతమైన ఫలితాలను ఇవి ఇస్తాయి. అలానే కాకుండా మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి అన్నమాట. ఈ బాక్సులలో ఏంటంటే కర్పూరం మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాసన అనేది ఎక్కువగా బయటికి వెళ్ళిపోదు, కర్పూరం అనేది ఎక్కువగా నిల్వగా అంటే నిల్వ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కర్పూరం ఫ్రెష్గా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అలా బాక్సులలో పెట్టేసి పెట్టుకోండి. కర్పూరం అనేది అందరి ఇళ్లలో నార్మల్గా పచ్చ కర్పూరం ఉంటుంది, ఇది పూజా స్టోర్స్లో లభిస్తుంది కాబట్టి చాలామంది కూడా తెచ్చుకుంటారు. ఇలా తెచ్చుకున్న కర్పూరాన్ని ఏంటంటే కనుక ఈ రోజు మనం చక్కగా పుష్పాలను పెట్టి దీపం పెట్టి, అలాగే కాకుండా ఏంటంటే దీపధూప నైవేద్యాలతో స్వామివారిని అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఏంటంటే పచ్చకర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం తీసుకుని ఏంటంటే దైవం ముందు పెట్టి పూజ చేసుకున్న అనంతరం ఏంటంటే కనుక చక్కగా అంటే చక్కగా ఈ నాలుగు చోట్ల ఈ పచ్చకర్పూరం అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ధన ద్వారాలు తెచ్చుకొని ధనం విపరీతంగా మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మనం బీరువాలో పెట్టిన డబ్బు అస్సలు కూడా నిల్వ ఉండటం లేదు, నిలు అంటే నిల్వదు అస్సలు కూడా మా ఇంట్లో చాలా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. బీరువాలో పెట్టిన డబ్బు ఎప్పుడు కూడా వృధా ఖర్చులకు పోకూడదు, డబ్బు ఎప్పుడు కూడా ఉండాలి, డబ్బు మా ఇంట్లో బీరువాలో నిండుగా ఉండాలనుకునేవారు తప్పకుండా చేయాల్సిన పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా పూజించిన కర్పూరాన్ని తీసుకుని ముందుగా అంటే ఏంటంటేనండి మన పూజ గదిలో ఎప్పుడు కూడా మనం డబ్బాలో అంటే పచ్చకర్పూరాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే వదిలేయండి. అది కేవలం ఏంటంటే దేవతలకు దేవుళ్ళకు చేరుతుందన్నమాట డబ్బాలో పెట్టుకోవడం వల్ల.
అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనం డబ్బుని అంటే పెట్టే చోట, అంటే మనం నార్మల్గా డబ్బుని బీరువాలో పెడతాం కదా, బీరువాలో పెట్టే దగ్గర ఏంటంటే ఈ యొక్క పచ్చకర్పూరాన్ని ఏంటంటే చేతితో మెదిపేసి చక్కగా అండి కొంచెం అంత తీసుకోండి, చిటికెడుగంత కొంచెం ఎక్కువగా తీసుకొని చేతితో మెదిపేసి ఆ యొక్క నోట్లపై ఏంటంటే పచ్చకర్పూరాన్ని అంటే పోయండి. ఇలా కొంచెం అండి, మరీ ఎక్కువగా కాదు, అక్కడ చల్లండి. అలా చల్లటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి కదా, డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ధనం అనమాట. కాబట్టి ఏంటంటేనండి అలాంటి ధనం అనేది ఖర్చు ఎక్కువగా కాకూడదు. డబ్బు స్థిరంగా మన ఇంట్లో ఉండాలి. మన ఇంట్లో స్థిర నివాసాన్ని డబ్బు అంటే ఏర్పరచుకోవాలి, లక్ష్మీదేవి కూడా ఏర్పరచుకోవాలంటే ఇలా మనం పెట్టుకోవాలన్నమాట. ధనం దాచే చోట పచ్చకర్పూరాన్ని పెడితే ఆ డబ్బు అనేది తొందరగా ఖర్చు కాదని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటేనండి తప్పకుండా ప్రయత్నించండి. అలా ప్రయత్నించి మీరు చక్కగా ఫలితం అనేది పొందండి. ఇది ఉట్టి మాటలైతే కాదు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇచ్చే మాటలే అండి. కాబట్టి ఏంటంటే డబ్బు పెట్టే దగ్గర మీరు ఖచ్చితంగా పచ్చకర్పూరం అనేది పెట్టండి. ఇక ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం బంగారం దాస్తాము, బంగారాన్ని పెట్టుకుంటాము. బంగారం ఇంట్లో పెట్టినప్పుడు ఏంటంటే ఏదైనా అవసరం పడినప్పుడు మనం ఏం చేస్తాం, ఎక్కువగా తాకట్లోకి బంగారం వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు అర్థమే కాదు, నిన్న తెచ్చాము ఈ రోజు మళ్ళీ తాకట్టు పెట్టాల్సి వస్తుంది, లేదంటే నిన్న తెచ్చుకున్నాం వారం రోజులకే మళ్ళీ తాకట్టు పెట్టాం, ఇలా జరుగుతూనే ఉంటుందండి. అసలు బంగారం అయితే మా దగ్గర ఉండనే ఉండదు, మాకు బంగారం అంటే చాలా ఆశ ఉంటూ ఉంటుంది అని అంటారు. అందరికీ ఉంటుందండి, ఆడవాళ్ళకి ఎవరికి ఉంటుందండి బంగారం అంటే. కాబట్టి ఏంటంటేనండి అలాంటి బంగారం అంటే మన దగ్గర ఉండే బంగారం మన దగ్గరే ఉండాలి. ఎక్కువగా ఏంటంటే అంటే మనము అంటే ఇలా ఏంటంటే కనుకనండి మనం బంగారాన్ని తాకట్లో పెట్టకూడదు. బంగారం మన దగ్గర ఉండాలనుకునే వారు ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే బంగారం పెట్టే చోట కూడా ఒక చిన్న ముక్క అండి, చాలా చిన్న ముక్క ఏంటంటే ఈ యొక్క పచ్చకర్పూరాన్ని పెట్టి చూడండి. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే ఎక్కువగా బంగారం తాకట్లోకి వెళ్ళదు. అంటే ఎక్కువగా అంటే కనుకనండి ఇలా పెట్టుకోవడం వల్ల డబ్బు వస్తుందన్నమాట. ఏదో ఒక రూపంలో డబ్బు రావటం మన చేతికి అందడం జరుగుతుంది. బంగారాన్ని అలాగే కాకుండా డబ్బుని ఎక్కువగా వృధా ఖర్చులు కాకుండా, ఎక్కువగా చీటికి మాటికి ఖర్చు కాకుండా చూడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఈ రెండు చే అంటే చోట్ల కూడా అంటే ఎప్పుడు కూడా అండి డబ్బు బంగారం ఒక చోట పెట్టకూడదనమాట. డబ్బు కూడా లక్ష్మీదేవి రూపమే, బంగారం కూడా అమ్మవారి రూపమే, కానీ కొంచెం విడివిడిగా పెట్టుకోవాలి. రెండు ఒకటే దగ్గర కలిపి పెట్టుకోవడం, రెండు ఒకటే బాక్స్లో పెట్టుకోవడం, అలానే కాకుండా రెండు ఒకటే సంచిలో వేసి పెట్టుకోవడం ఇలాంటివి చేయకండి. విడివిడిగా పెట్టుకోండి. డబ్బు బంగారం విడివిడిగా పెట్టేసి అక్కడ విడివిడిగా ఏంటంటే పచ్చకర్పూరం అనేది పెట్టుకోండి. అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువగా ఏంటంటేనండి మన దగ్గరే ఉండటానికి అవి అవకాశం ఉంటుందన్నమాట. రెండు ఒకటే దగ్గర కలిపి పెడితే ఏంటంటే ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి డబ్బు బంగారం ఎప్పుడు కూడా కలిపి పెట్టకూడదు, విడివిడిగా పెట్టుకోవాలి. అంటే బీరువాలో పెట్టినప్పటికీ కూడా కొంచెం విడివిడిగా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఒకటో కవర్లో ఒకటే డబ్బాలో పెట్టుకోకూడదనమాట. ఇలా ఈ నియమం ఆచరించండి. ఇలా పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ పచ్చకర్పూరం పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా మార్చడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎక్కువగా ఏంటంటే ఆ డబ్బు ఖర్చు అయిపోదు, బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి చాలా చిన్న పరిహారం అనమాట. ఇక తర్వాత వచ్చేసి పూజ గదిలో పచ్చకర్పూరం పెడితే ఏంటంటే అక్కడ పూజ గది అంటే శుభ్రమైన గది, చాలా ప్రశాంతమైన గది. అక్కడ కేవలం దేవతలు దేవుళ్ళు మాత్రమే నివసించే స్థలం అని కూడా చెప్పుకోదగ్గ విషయము. ఎక్కడైనా మనశ్శాంతి లభిస్తుందా అంటే ఇంట్లో అది పూజ గదిలోనే అని మనం చెప్పుకోవాలి. మనం ఇంట్లో ప్రాధాన్యత ఇచ్చేది కూడా పూజ గదికి అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు పూజ గదిలో ఏంటంటే చక్కగండి ఒక డబ్బాలో మనం ఏంటంటే కర్పూరం పెడుతూ ఉండాలన్నమాట. కర్పూరం పెట్టడం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దేవతలు ఆ కర్పూరాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే కర్పూరం మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే మనకు మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఏంటంటేనండి మనం ఏంటంటే డబ్బు దాచే ప్రదేశంలో, బంగారం దాచే ప్రదేశంలో, అలానే కాకుండా పూజ గదిలో ఎప్పుడూ కూడా కర్పూరం పెట్టి ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోతుంది. మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. కర్పూరం ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, దైవ బలాన్ని పెంచుతుంది. దేవుడి యొక్క అనుగ్రహం లేకపోతే దైవ అనుగ్రహాన్ని కూడా కలగజేయటానికి కర్పూరం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా విధి విధానంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఎందుకంటే పౌర్ణమి తిథి చాలా శక్తితో వస్తుంది, చాలా పవర్ఫుల్గా వస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే కర్పూరం పరిహారాన్ని ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి శనివారంతో కూడి రావటం పౌర్ణమి విశేషంగా పరిగణించబడుతుందన్నమాట. ఈ రోజు మీరు ఏ
మీరు ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానాన్ని ఆచరించినా సరేనండి, చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి ఫలితం అనేది పొందండి. పౌర్ణమి తిథిని అస్సలు కూడా వదులుకోకండి. ఎందుకంటే పౌర్ణమి చాలా శక్తితో కూడి వస్తుంది. కాబట్టి పచ్చకర్పూరంతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని కూడా ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటేనండి మనం ఆడవాళ్ళం వేసుకునే బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు కానీ, లేదంటే చేతిలో పట్టుకునే వ్యాలెట్స్, చిన్న చిన్న పర్సెస్ ఉంటాయి కదా, లేదంటే మగవారు పెట్టుకునే పర్సులైనా సరేనండి, ఎప్పుడు కూడా చిటికెడు కంటే కొంచెం పచ్చకర్పూరం ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ కర్పూరం మంచిగా వాసన వస్తుంది కదా, ఈ వాసన ఏంటంటేనండి దేవతలు దేవుళ్లకు నచ్చుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎక్కడైతే మంచి వాసన వస్తుందో, ఎక్కడైతే శుచి అంటే శుభ్రత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా దేవతలు దేవుళ్ళు ఉంటారు. లక్ష్మీదేవి ముఖ్యంగా అక్కడ ఉండడానికి ఇష్టపడుతుంది. కాబట్టి మన పర్సులో డబ్బు ఖర్చు అయిపోకుండా చక్కగా ఉండటానికి కర్పూరం అనేది తప్పకుండా పెట్టాలి అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే మర్చిపోకుండా మీ పర్సులో ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజునైనా సరే చిటికెడంతా పచ్చకర్పూరాన్ని పెట్టుకోండి. అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగానే మీ పర్సులో పెట్టుకోండి. చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి మీ దగ్గర ఉండటానికి ఇష్టపడుతుంది. అలానే కాకుండా మిమ్మల్ని వదిలి వెళ్ళదనమాట. ఈ కర్పూరం పరిహారం అనేది చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకున్నది. కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో అంటే ఈ కర్పూరం పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో నమ్మి చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటేనండి నార్మల్ కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, మనం అంటే చూస్తూ ఉంటాం, నార్మల్ కర్పూర బిళ్ళలు అందరి ఇళ్ళలో ఉంటాయి. మనం ఎప్పుడు కూడా కర్పూర బిళ్ళలు కొనుక్కొచ్చుకుంటాం కదా, ఐదు రూపాయల ప్యాకెట్, పది రూపాయల ప్యాకెట్లు కర్పూర బిళ్ళను తెచ్చుకుని ఏంటంటే హారతి ఇస్తాం దేవుడికి. ఎందుకంటే పచ్చకర్పూరం కొనే స్తోమత కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అది చాలా రేట్ అని కొంతమంది తెచ్చుకోరు. కానీ ఎంత రేట్ అయినా సరేనండి, పచ్చకర్పూరం మన ఇంట్లో ఉంటేనే చాలా మంచిదనమాట. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఇలా మనం చెప్పిన విధంగా ఏంటంటే ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఈ యొక్క పౌర్ణమి తిథి రోజు ఏంటంటే సాయంత్రం గుర్తు పెట్టుకోండి, ఐదు గంటల అంటే యాభై రెండు నిమిషాలకండి. ఈ సమయం ఏంటంటే చాలా చాలా బాగుందన్నమాట. శనివారం ఐదు గంటల యాభై అంటే రెండు నిమిషాల సమయం ఏంటంటే బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఈ సమయంలో ఏంటంటేనండి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. కర్పూర బిళ్ళల్ని తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఆ రీతిని కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. ఆరు కర్పూర బిళ్ళల్ని తీసేసుకొని చక్కగా ఏంటంటే మన ఇంటి గుమ్మం దగ్గర, అంటే మన ఇంటి ప్రధాన గుమ్మం ఉంటుంది కదా, మెయిన్ డోరు గుమ్మము, ఆ గుమ్మం దగ్గర ఏంటంటే కుడివైపున అంటే మూడు, అలానే కాకుండా ఏంటంటే ఎడమ వైపున మూడు కర్పూర బిళ్ళల్ని పెట్టేసి చక్కగా సాయంత్రం మనం చెప్పిన సమయం అంటే ఈ సమయాలలో మీరు ఏంటంటేనండి ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఇలా వెలిగే
ఇలా వెలిగేటప్పుడు మీ ఇంట్లో ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలనేసి మనసులో చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల ఏంటంటేనండి ఏదైనా అంటే చెడు ప్రభావం ఉంటే వెళ్ళిపోతుందన్నమాట. గుమ్మం దగ్గర వెలిగిస్తున్నాం కాబట్టి గుమ్మము లక్ష్మీదేవి రూపం, అంటే గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది కాబట్టి గుమ్మం దగ్గర పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అటు మూడు ఇటు మూడు మనం పెట్టి అంటే వెలిగిస్తున్నాం కాబట్టి ఏంటంటేనండి మన ఇంట్లోకి అంటే ఇరుగువారు పొరుగువారు వచ్చినప్పుడు వారి ద్వారా మన ఇంట్లోకి ఏ చెడు శక్తి అనేది ప్రవేశించకుండా మనకు మంచి జరగటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. కర్పూరాన్ని గుమ్మం దగ్గర వెలిగించడం వల్ల అంతా మంచి జరిగి మంచి శుభ ఫలితాలు వస్తాయని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలన్నీ కూడా అండి అనుభవాలతో చెప్పినవి, అలానే కాకుండా ఆచరించి చేసి ఫలితాలను పొందినవన్నమాట. చేయటం వల్ల మనకంతా మంచి జరుగుతుంది, చెడు అయితే జరగదు, చెడు ఫలితాలు అయితే రావు. హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి ఫలితాలు వస్తాయి. గుమ్మం దగ్గర ఇది వెలిగించడం వల్ల ఏంటంటేనండి మన ఇంటికి అంటే మంచి చెడు వస్తూ ఉంటారు కదా, వచ్చినప్పుడు వారి ద్వారా మన ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది ప్రవేశించకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది వెలిగి వెలుగుతూ ఉంటుంది కదా, అలా వెలుగుతున్నప్పుడు ఏంటంటే మన ఇంట్లోకి ఏదైనా రావాలంటే భయపడుతుంది అనమాట. ఏదైనా దుష్టశక్తి కానీ దుష్ప్రభావాలు కానీ ఇలా ఏదైనా ఉంటూ ఉంటాయి కదా, అవి రావడానికి చాలా భయపడిపోతాయి అనమాట. కర్పూరం గుమ్మం దగ్గర వెలిగించుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా అక్కడ ఒక దైవశక్తి అనేది మనకు అంటే కనబడుతుంది. అలానే కాకుండా ఒక దైవశక్తి అనేది చెడుకు కనిపించినప్పుడు ఏంటంటే ఆ చెడు అనేది మన ఇంట్లోకి ఆకర్షించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఒక విధి విధానంగా చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ పరిహారం అనేది తప్పకుండా ఈ పౌర్ణమి తిథి రోజున చేయండి. పౌర్ణమి తిథి రోజున గుమ్మం దగ్గర ఈ పరిహారం ఆచరించిన పరిహారం చేసిన ఏంటంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కావున ఇలా చేయండి. లేదంటే నార్మల్గా ఏంటంటేనండి మనము
చక్కగా ఇదే పౌర్ణమి తిథి రోజున ఏంటంటే ఇంట్లో ఏదైనా పౌర్ణమికి గొడవ అవుతుందనుకోండి, మీ ఇంట్లో మీరు అనుకుంటూ ఉంటారు కదా, చాలామందిని మనం చూస్తాం. మనం కూడా ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఇలాంటివి ఎదుర్కొంటూ ఉంటాం కదా. ఏంటంటే ఈ రోజు పౌర్ణమి కదా, మా ఇంట్లో ఖచ్చితంగా గొడవ అవుతుందండి, మా ఇంట్లో కొట్టుకుంటారు, మా ఇంట్లో తిట్టుకుంటారు, ఈ రోజు పౌర్ణమికి అమావాస్యకు మా ఇంట్లో తప్పకుండా గొడవ జరుగుతుంది, అది ఎందుకు జరుగుతుందో కూడా మాకు తెలియదు కానీ జరుగుతుందండి, మరి ఏం చేస్తే పోతుందండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, the best పరిహారం. గొడవలు అనేవి జరగవు, ఇబ్బంది అనేది రాదు, మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. అంటే చిన్న పరిహారం, చాలా చిన్న పరిహారం. మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఐదు కర్పూర బిళ్ళలు, ఐదు కర్పూర బిళ్ళలు, అందులో వచ్చేసి ఏంటంటే ఒక యాలక్కాయ, రెండు లవంగాలు, ఇవి పెట్టేసి ఏంటంటే మీ ఇంట్లో కాల్చాలి, బయట కాల్చకండి. ఇంట్లోనే ఈ రోజు పౌర్ణమి తిథి రోజున ఏంటంటే చక్కగా కాల్చండి. ఇలా కాల్చేటప్పుడు ఏంటంటే పొగ వస్తుంది కదా, ఆ పొగ ఏంటంటే దైవ రూపముతో సమానమైనదనమాట. యాలకులు, లవంగాలు, కర్పూరం దైవానికి సంబంధించినవి, ప్రకృతి నుంచి లభించేటివి. కాబట్టి ఏంటంటే వీటిని మనం ఇంట్లో కాల్చడం వల్ల మనకు మంచి జరిగి ఆ రోజు మన ఇంట్లో గొడవ అనేది ఏర్పడకుండా ఆ గొడవకు అంటే పులి స్టాప్ వేసిన వాళ్ళం అవుతామన్నమాట. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. అది ఆరిపోయిన తర్వాత ఆ బూడిదని బయటపడేసి ఇంకా నార్మల్గా ఉండిపోండి. ఆ రోజు మీ ఇంట్లో ఏ గొడవలు జరగవు, ఎలాంటి ఇబ్బంది అనేది రాదండి.